బొమ్మనహాల్ మండలం ఉద్దేహాల్ గ్రామంలో మనం ఉన్నాం. ఇక్కడ ఒక రైతు మారుతి ప్రసాద్ ఉన్నారు. ఇక్కడ ఆయన నేరేడు చెట్లను ఇక్కడ పెంచి వాటి నుండి జ్యూస్ తయారు చేసి అది ఇతర ప్రాంతాలకు కూడా సరఫరా చేస్తున్నారు. అది ఎలా చేస్తున్నారు, ఆ జ్యూస్ ఎలా తయారవుతుంది అనేటువంటి విషయాల్ని మనం ఆ రైతు ఉన్నాడు ఇక్కడ ప్రత్యక్షంగా, మనం ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న, ఇవేంటన్నా ఇవి?
ఇవి డ్రై ఫ్రూట్స్ అన్న. గింజని కూలీలను పెట్టి గింజలు తీసేస్తాము. ఈ గింజ తీసేసిన తర్వాత ఈ పల్పుని రెండు భాగాలుగా చేసి ఇట్లా డ్రై చేస్తామన్న. ఇది సోలార్ డ్రయర్ ఇది. సో ఇది టైం పడుతుంది. ఇక్కడ మనకు ఎండలు కరెక్ట్ గా ఉండవు.
ఎన్ని రోజులు పడుతుందన్నా ఇది ఇక్కడ?
ఈ జూన్ జూలై దీంట్లో అయితే ఒక 3 రోజులు పడుతుంది. ఎండలు ఉంటే తొందరగా అవుతుంది, లేదంటే కామన్ గా 2-3 రోజులు పడుతుంది.
ఇది సోలార్ డ్రయర్ ఇది.
ఈ సోలార్ ఇది.
ఓకే, అంటే ఇప్పుడు దీంట్లో వచ్చినటువంటి జ్యూస్ ఉంటుంది కదా, అది సపరేట్ తీసుకెళ్ళిపోతుందా?
ఇంకోటి ఎలక్ట్రికల్ డ్రయర్ ఉంది. లేదు జ్యూస్ లేదన్న. ఇది గింజ తొలగించి పెద్ద కండతోనే అట్లాగే పెట్టేస్తాం, పల్పుతోనే పెడితే స్లోగా నీళ్ళన్నీ ఇంకిపోయి ఫైనల్ గా ఇది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇది ఓన్లీ ఓకే, ఇది నీరంతా ఇంకిపోయి డ్రై అయింది ఇది. ఓకే ఓకే
ఇది కేజీ మనకు ఆన్లైన్ లో 4,500 ఉంది. నేను ఒక 2.5-3 వేలు అట్లా ఇస్తున్నాను. జమ్మూ కాశ్మీరు, జార్ఖండ్ అట్లా పోస్ట్లో పంపుతున్నాను, హైదరాబాద్ పంపుతున్నాను.
ఓకే,
సో లేటెస్ట్గా ఈసారి చేసాను. చాలా టేస్టీగా, చాలా కలర్గు, ఏమి న్యూట్రియన్స్ ఏం పోకుండా స్లోగా డ్రై అవుతుంది అనమాట. ఇది
చాలా బాగుంది. ఇప్పుడు మామూలుగా డ్రై ఫ్రూట్స్ కి మొత్తం ఎక్కడ చూసినా ఇప్పుడు మంచి డిమాండ్.
పెద్ద పెద్ద సైజు పండ్లని
ఎందుకంటే మామూలు పండు తినడం కన్నా కూడా ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారు చాలా మంది.
ఇది మనము ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే చాలా క్వాలిటీగా ఇయర్ అంతా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు 2 నోట్లు వేసుకుంటే మనకు ఆ పల్పు మెత్తబడి ఆ జ్యూస్ లాగా మనకు లాలాజలంతో కలిసి డైజెషన్ అయిపోతుంది. కాబట్టి ఈ డ్రై ఫ్రూట్ చాలా న్యూట్రియన్స్ కూడా పాడైపోకుండా క్వాలిటీ పరంగా చాలా బాగుంటుంది అనేది.
ఇప్పుడు విత్తనాలు వస్తాయి కదండి దీంట్లో, ఇవి ఆ విత్తనాలు ఏం చేస్తారు?
ఆ విత్తనాలన్నీ ఇక్కడే డ్రై చేస్తామన్న.
ఇప్పుడు ఇవి అవేనా
ఈ నల్ల బండల మీద ఇట్లా చేసి మొత్తం
విత్తనాలు అన్ని?
ఇట్లా డే బై డే ఒక రోజు ఇవి, ఒక రోజు ఇవి అట్లా అన్ని కొద్దిగా ఆవరేజ్గా ఎండిన తర్వాత మళ్ళీ అంత కుప్ప చేసి మళ్ళీ ఒకేసారి అంత వేసి ఈ మిషన్లో మన సన్ఫ్లవర్ మిషన్లో వేస్తే పై పొట్టు అంతా పోతుంది. పై పొట్టు పోయి దీంట్లో 5-6 గింజలు వస్తాయండి, చిన్న గింజలు.
అంటే పైన పొట్టు పోయి మళ్ళీ విత్తనాలు
పైన పోయి మళ్ళీ విత్తనాలు ఉంటాయి, ఒక దాంట్లో బఠానీలు లాగా ఉంటాయి.
బఠానీలాగా.
మళ్ళీ ఇది మన కూలీలు పెట్టి రాళ్ళు ఏదన్నా ఉంటే గలీజ్ అంతా తీసేసి ఈ డయాబెటీస్ చాలా అద్భుతంగా పనిచేస్తున్నా.
ఇవి దేనికి పోతాయి ఇవి?
ఇది కేజీ పౌడర్ 300 అమ్ముతున్నాను. విత్తనాలు కూడా ఇట్లే 300 అమ్ముతున్నాను.
ఓకే, అంటే ఈ విత్తనం కూడా ఉపయోగపడుతుంది.
విత్తనంలో మెడిసిన్ ఇంకా బాగుంటుంది. ఇట్లా ఎండిపోతే డ్రై అయిపోతే ఇట్లా గింజలు వచ్చేస్తాను ఒకటంతా.
ఇది దానికన్నా ఇంకా పూర్తి డ్రై అయిపోయినట్టు.
డ్రై అయిపోవాలా, బాగా డ్రై అయిపోవాలి. ఇట్లన్నీ పెద్ద పెద్ద గింజలు వస్తాయి, బఠానీ గింజలు లాగా.
చాలా బాగుంది.
ఈ డే బై డే మనకు వచ్చినవన్నీ ఒక పద్ధతిలో ఎండుకుంటూ వస్తాయన్నమాట. ఫస్ట్ రోజు, సెకండ్ రోజు, థర్డ్ రోజు ఫైనల్ గా మనం అన్ని ఇది పౌడర్, ఇది క్లీన్ చేసుకొని పౌడర్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది పౌడర్.
ఇప్పుడు వీటిని ఆ ప్రాసెస్కి పంపిస్తారు పౌడర్కి. ఇది
ఇదంతా లేటెస్ట్ మిషన్. స్క్రీన్ టచ్ లో మనకు అన్ని ఏమేమి ఆపరేట్ చేస్తుంది డయాగ్రామ్లు అన్ని కనిపిస్తాయి ఇక్కడ. ఇక్కడ దీంట్లో డ్రై అవుతుంది ఇది. ఈ పల్పుని, ఈ కండను తీసేసి ఇంతలా ఉన్న కండ చిన్నగా అయిపోతుంది మనకు. వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా ఇక్కడ అవుట్ సైడ్ వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్న మేనేజర్ అంతా లాగేస్తుంది. వాటర్ అంతా ఇక్కడ బయటకు వచ్చేస్తుంది. ఇది దీంట్లో 21 అవర్స్ స్లో టెంపరేచర్లో అవుతుంది అనమాట.
అంటే ఫస్ట్ ఇక్కడ డ్రై అయ్యేది, తర్వాత ఇప్పుడు బయట మీరు
దీంట్లో లేదు, దీంట్లో డ్రై చేసి దాంట్లో వేస్తాం.
ఫస్ట్ దీంట్లో డ్రై కావాలా?
డ్రై చేస్తాను.
ఇది ఫస్ట్ ప్రాసెస్.
అది వేస్ట్గా ఉందనేసి నేను వాడుకుంటాను.
ఓకే, ఇది ఓవెన్ లాంటిది అంతేనా?
55 డిగ్రీస్ ఉంటుంది. 7 డిగ్రీ 7 మ్యానుఫ్యాక్చర్ అది మేనేజర్ ఉంటుంది, మేనేజర్ ఉంటుంది. ఈ డయాగ్రామ్లో అన్ని మనకు
55 డిగ్రీస్ టెంపరేచర్లో ఇదే ఎన్ని రోజులు ఉండాల్సి వస్తుంది లోపల? ఇట్లా 21 అవర్స్.
21 అవర్స్
ఇది ఇక్కడ అయిన తర్వాత బయట
బయట వేస్తాం. కొంచెంసేపు ఎక్కడన్నా ఒకటి ఇంకా నెమ్ము మీద ఉంటే కన్నా అది నిదానంగా ఫైనల్గా చేస్తుంది.
సోలార్ డ్రైయర్ ద్వారా మళ్ళీ ఫైనల్. ఈ మిషన్ కాస్ట్ ఎంత ఉంటుంది?
ఇది 5 lakhs పడింది. అంతా ఎస్ఎస్ ఫుడ్ గ్రేడ్ అంతా మొత్తం. ఇది లేటెస్ట్ మిషన్ అన్నమాట ఇది. దీనికోసం ఇదంతా మా ఏమి దోమలు రాకుండా హైజానిక్గా ఉండే కోసం అంత గ్లాస్ వేయించాం చుట్టూ.
ఇదేంటన్నా మీరు అంటే ఓన్లీ ఆ డ్రై ఫ్రూట్స్ they కాకుండా జ్యూస్ కూడా తయారు చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. అది ఎలా చేస్తారన్నా అది ఇప్పుడు అదేనా ఇది మిషన్?
అది ఒక మిషన్ లో గింజ వేరు చేస్తుంది, పల్ప్ అంతా ఇట్లా బయటకు వస్తుంది. పల్పుని ఈ గుజ్జునంతా కొంత టెంపరేచర్ లో అది పల్పర్ ఉందన్న దాంట్లో, అది మిషన్ ఆ పల్పర్ లో నుంచి గింజ వేరే అయిపోతుంది.
అంటే ఫస్ట్ ఇది గ్రైండింగ్ చేయడం ఇది.
ఈ గుజ్జుని ఇక్కడ కొంత టెంపరేచర్ లో హీట్ చేసుకొని కొన్ని డిగ్రీల్లో ఇక్కడ వడబోసుకుంటాం. దీంట్లో వడబోస్తాము.
ఇవన్నీ ఫిల్టర్స్.
ఇది ఫుడ్ గ్రేడ్ నెట్ ఇది. దీంట్లో నుంచి ఫిల్టర్ అయిపోయి జ్యూస్ కిందకు వచ్చేస్తుంది గ్రావిటీ మీద. ఇదంతా దిగిపోయిన తర్వాత ఈ పల్ప్ని ఇంకోసారి హైడ్రాలిక్ లో వేసి పిండేస్తాం అనమాట. అంటే జ్యూస్ అంతా ఇట్లా బయటకు వస్తుంది.
ఇప్పుడు వస్తుంది జ్యూస్.
ఇట్లా బాబు
ఇక్కడ
ఆ పల్పునంతా దీంట్లో వేసేసి ప్రెస్ చేసేస్తాం. ప్రెస్ జ్యూస్ అంతా దీంట్లోకి వచ్చేస్తుంది అంతా. ఇదంతా దీంట్లో స్టోర్ అయింది కింద తీసుకుంటాం. ఇది ఆక్తే ఇవాగ కొంత జ్యూస్ గ్రావిటీ మీద కిందకి పోయేస్తుంది ఈ పల్ప్ ద్వారా. ఈ మిగిలిపోయిందంతా ఒక అర్ధ గంట గంట అయినా దీంట్లో హైడ్రాలిక్ లో పెట్టేసి
ఇక్కడ మళ్ళీ
ప్రెస్ చేస్తాం అనమాట.
ప్యూర్ జ్యూస్ వస్తుంది.
ప్యూర్ జ్యూస్, మేము వాటర్ ఏమేమో అంత సాలిడ్ రా జ్యూస్ అంతా ఇది.
పల్ప్ అంతా పోయి జ్యూస్ మాత్రమే మిగులుతుంది. దీంట్లో మీరు ఏమైనా కెమికల్స్ చేస్తారా ఏమన్నా న్యాచురల్?
లేదు, ఏం అంత న్యాచురల్, అంత న్యాచురల్. ప్రాసెస్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కొద్దిగా ఏదైనా ఫెయిల్ అయితే గ్లాసులు అన్నీ పగిలిపోతాయి. అది మనం అబ్జర్వేషన్ చేసి కరెక్ట్గా చూడాలి. అది టైం పడుతుంది, 15 రోజులు. ఫిల్లింగ్ అయినా ఒక 15 డేస్ ఉండాలి.
అంటే మొత్తం ఎన్ని ఎకరాల్లో మీరు ఈ నేరేడు సాగు చేశారు? ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు? మీ అనుభవం ఏంటి దీంట్లో?
మొక్కలు నాటి 18 సంవత్సరాలు అయింది. అప్పుడు ఆర్డిటి వాళ్ళు 10 రూపాయలకు మొక్క ఇచ్చారు. సో కొన్ని రోజులు అమ్ముకున్నాను, కొన్ని సంవత్సరాలు అమ్ముకున్నాను. రాను రాను ఎక్కువ ఈల్డింగు రావడము, వర్షాలు రావడము, మార్కెటింగ్ కరెక్ట్గా జరగకపోవడము, కాయలు ఆగిపోయి రాలిపోవడము, ఇవన్నీ గమనించి మనం నష్టపోతున్నాం కదనేసి దీని నుంచి ఏదైనా ఒక ప్రోడక్ట్ తయారు చేయాలనేసి ఒక 9 ఇయర్స్ నుంచి నేను దీని మీద ఒక పరిశోధన చేసి ఒక ఫార్ములాని నేనే సొంతంగా తయారు చేసుకున్నాను. ఒక ఫార్ములాని దాన్ని బట్టి నేను కొంత సైంటిస్టులను కలిసి నాకు తెలిసిన వాళ్ళతోటి వాళ్ళు కూడా కొన్ని సలహాలు తీసుకొని ఎప్పటికప్పుడు సిఎఫ్టీఆర్ఐ మైసూర్లో దీన్ని న్యూట్రియన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ల్యాబ్ టెస్టింగ్ అన్ని చేయించుకొని దాని సర్టిఫికేట్స్ తీసుకొని మనం ఇలా చేస్తే బాగుంటుందని ఫార్ములాను కూడా మోడిఫై చేసుకొని దాన్ని ఎప్పటికప్పుడు అయ్యేటట్టు ఇంకా కొత్త ప్రోడక్ట్లు ఈసారి ఒక 10 రకాల జాములు చేస్తున్నాను. Jamun juice, jamun jam, mango jam, pineapple jam, orange jam, mixed jam, దానిమ్మ జాము, ఇట్లా మల్బరీ జాము. సో జాముతో పాటు కొంత పౌడరు, గింజల పొడి, గింజలు, ఇట్లా డ్రై ఫ్రూట్స్, ఇన్ని కొత్త ప్రోడక్ట్లు ఈసారి ఇంకా ఎక్కువ ఉత్పత్తులు పెరిగినాయి. మార్కెటింగ్ కూడా బాగుంది. నేను ఎక్కువ బెంగళూరు, హైదరాబాదు, మన ఆంధ్ర అంతా మొత్తం ఆంధ్ర తెలంగాణ అంతా పంపుతున్నాను సార్. అంతా ఫోన్పే ద్వారా మనకు అమౌంట్ వేస్తే వాళ్ళకి పంపుతున్నాను. సో ఇప్పుడు ఇది జ్యూస్ ప్రయత్నం చేసి 9 ఏళ్ళు అయింది. ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి బాగా సక్సెస్ఫుల్గా నడుస్తుంది. అంతకుముందు నాకు 30-40 లక్షల వరకు లాస్ వచ్చింది. అన్ని ఫెయిల్ అయిపోయినాయి, అన్ని పడేశాను. ఒక 40 లక్షలు ప్రయోగం చేశాను.
ప్రయోగం చేసినారు దీంట్లో మీరు.
ఒక 40 లక్షలు పెట్టి మిషనరీస్ అన్ని సమకూర్చుకున్నాను. సో జిల్లా నుంచి హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళంతా వచ్చారు, మనకి హెల్ప్ చేస్తాం, మీకు ఏమైనా గవర్నమెంట్ తరఫున కూడా అడిగారు. కానీ ఇప్పుడు ఆల్రెడీ నేను సెట్ చేసుకున్నాను కాబట్టి ఆ డ్రయర్ కొట్టి ఇప్పుడు పెట్టుకున్నాను, ఇస్తామన్నారు. సో శాంక్షన్ అయినట్టుంది అది. సో నేను ఇంకా తీసుకోలేదండి, లోన్ మాత్రమే తీసుకున్నాను, సొంత ఫండింగ్ చేశాను.
అంటే ఈ మిషనరీస్ మొత్తం నా 40 lakhs అయిందా ఇన్వెస్ట్మెంట్?
ఫ్యూచర్లో అంత 40 lakhs అయింది. షెడ్ సీట్స్ పెట్టేసి ఇంకా కొన్ని ఉన్నాయి, బిల్డింగ్ అన్నీ ఉన్నాయి.
ఇప్పుడు ఎన్ని రోజుల ప్రాసెస్ నడుస్తుంది ఇది మీకు? ఇప్పుడు పంట వస్తుంది, నేరేడు పళ్ళు వస్తాయి. పళ్ళు వచ్చిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా నడపడానికి ఎన్ని రోజుల పాటు పడుతుంది? ఈ సీజన్ ఎన్ని రోజులు ఉంటుంది మామూలుగా మీరు తయారు చేసి?
మా నేరేడు పళ్ళు సీజన్ వచ్చి జూన్ జూలైలో ఎక్కువ వస్తుంది. మామిడి పండు అవ్వగానే ఇది స్టార్ట్ అవుతుంది. జూన్ జూలైలో వస్తుంది క్రాప్. ఫస్ట్లో కొద్ది రేటు ఉన్నప్పుడు బాంబే, పూనా, ఇట్లా బెంగళూరు ఇట్లా అంతా అమ్మేస్తాను. కొద్దిగా రేట్లు డౌన్ అయినప్పుడు అప్పుడు మాకు కొద్దిగా క్వాలిటీ కూడా బాగా వస్తుంది ఫ్రూట్స్. అప్పుడు జ్యూస్ ప్రాసెస్ వైపు తీసుకెళ్తాను దీన్ని. ఇప్పుడు ఈసారి ఒక 60,000 బాటిల్స్ చేశాను. పోయినసారి 45,000 చేశాను, అయిపోయినాయి. ఈసారి ఒక 60,000 బాటిల్ టార్గెట్ పెట్టుకున్నాను.
అంటే ఈ ప్రాసెస్లోకి ఎంటర్ అయిన తర్వాత మీకు కొంచెం ఏదైనా పెట్టుబడి ఇదంతా కూడా గిట్టుబాటు అవుతుందని అంటారా?
పోయినసారి అంతకుముందు లాస్ అయిందంతా కొంత రికవర్ అయ్యి ప్లస్లో వచ్చాను. ఇప్పుడు ఆదాయం వైపు ఇప్పుడు వస్తున్నా, ఇన్కమ్ వైపు అడుగులేస్తున్నాను ఇప్పుడు.
అంటే రైతులు నేరేడు పళ్ళు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఇట్లాంటి జ్యూస్ తయారు చేసే దాంట్లో వాళ్ళు కూడా జ్యూస్ తయారు చేసేదానికి ముందుకు వస్తే ఉపయోగం ఉంటుందంటారా ఎక్కువ?
అది క్రియేటివ్గా వాళ్ళకి నాలెడ్జ్ ఉండాలా, చాలా ఓపిక ఉండాలా, ఫెయిల్యూర్స్ ఉంటాయి, ఆ ఫార్ములా మెయిన్ ఫార్ములా తెలిసి ఉండాలా. ఊరినే అందరూ చేస్తామంటే పోతే కాదు. ఇది ఒక రైతు ఇంత పెట్టుబడి పెట్టి చేసుకోవాలంటే ఈ నెల తర్వాత ఈ మిషనరీస్ అంతా వేస్ట్ అయిపోతాయి, ఏమి దీని మీద వర్క్ ఉండదు. 34 లక్షలు పెట్టుబడి పెట్టి ఇది అయిన తర్వాత ఇంట్రెస్ట్ కూడా లాస్ వస్తుంది. కాబట్టి మనం టోటల్గా ఈ మిషనరీస్ అంతా 1 మంత్ యూజ్ చేసుకుంటాము. అయిన తర్వాత అంతా కప్పు పెట్టేస్తాం, కాబట్టి వాష్ చేసి మళ్ళీ సీజన్లోనే చేస్తాము.
మళ్ళీ తిరిగి సీజన్ వచ్చినప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, అక్కడ ఎక్కువ ఎక్కువ కాలం డెడ్ అయిపోతుంది అది.
నాకు ఫ్యాషన్ మీద నాకు ఇంట్రెస్ట్ మీద దీని వైపు వెళ్ళాను. నాకు ఇల్లు తోట అన్నీ ఇక్కడే కాబట్టి దీని మీద పరిశోధన చేయడానికి వీలైంది. సో ఈసారి ఇంకా మల్బరీ కూడా హైదరాబాద్ వెళ్ళి మల్బరీ ఫ్రూట్స్ కూడా తెచ్చి కొంత జ్యూస్ చేశాను. సో 3 months అయింది, అది కూడా స్టాండ్ అయింది.
సో అంటే ఇదే మిషన్స్ ని వేరు వేరు వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు.
వేరే ఇదే కేటగిరీలో మన నేరేడు పండ్లకి రిలేటెడ్గా ఉన్నటువంటి ఫ్రూట్స్ ఏ ఉన్నాయని అబ్జర్వ్ చేసి మనకు నేరేడు పళ్ళకి మల్బరీ ఫ్రూట్స్ సెట్ అవుతుంది. ఆ మల్బరీ ఫ్రూట్స్ వేస్తే మనకు 6 నెలల్లోనే క్రాప్ వస్తుంది. అది సంవత్సరం పొడవునా ఫ్రూట్ దొరుకుతుంది అది. సో మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆకు
అంటే ఓన్లీ నేరేడు పళ్ళు మాత్రమే కాకుండా మీరు చెప్పేది ఇప్పుడు మల్బరీ కానీ లేదా పైనాపిల్ కానీ ఇలాంటివి కూడా మనం ఈ మిషన్స్ ఉపయోగించుకోవచ్చు.
మల్బరీ వేరే ప్రోడక్ట్లో జాములు చేసుకో కొంతవరకు కొన్ని వాటికి ప్రోడక్ట్ ఉపయోగించవచ్చు. కానీ దీనికి ఎక్కువ విలువ ఉంది, ఇది మెడిసిన్ వాల్యూస్ ఎక్కువ ఉన్నాయి దీనికి. కాబట్టి ఈ జ్యూస్ ఎక్కువ డిమాండ్ ఉంది.
మార్కెట్లో దీనికి డిమాండ్ ఎక్కువ. ఓకే,
ఇది మల్బరీ ట్రైల్. ఇది మామూలుగా మనం ఒకటి తాగేయచ్చు.
అంటే దీంట్లో రెండు రకాలు మనకు, ఒకటి మామూలు జ్యూస్, ఇప్పుడు అక్కడ మనం చూసినటువంటి జ్యూస్ ఒకటి.
జాములు వచ్చి ఇవన్నీ చేస్తా ఉన్నాం మల్బరీ.
ఇది మారుతి గారు తయారు చేసినటువంటి జ్యూస్ ఇవి. దీంట్లో రెండు వెరైటీలు ఉన్నాయి. ఈ రెండు వెరైటీల గురించి కూడా ఆయన చెప్తాడు, ఒకసారి చెప్పండి. ఇది
ఇది ఓన్లీ పల్ప్ జ్యూస్, గింజ పక్కకు డివైడ్ చేసి గుజ్జు ద్వారా తీసిన జ్యూస్. ఇది కూల్ డ్రింక్స్ లాగా తాగేయచ్చు. ఇది వచ్చేసి పండు మామూలుగా అందరూ తాగొచ్చు.
అంటే ఇది షుగర్ పేషెంట్ల కోసమే ఉపయోగపడుతుందా, మామూలు ఎవరైనా తాగొచ్చా? ఓకే,
ఇది మెడిసిన్ వాల్యూస్ దీంట్లో ఉంటాయి. కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది గింజను కూడా పండు గింజ రెండు నలిపేసి జ్యూస్ తీస్తాం అనమాట. లిక్విడ్ జ్యూస్ ఇది.
అంటే ఇది డయాబెటిక్ పేషెంట్స్కి ఉపయోగపడుతుంది.
డైలీ ఇది డయాబెటీస్ వాళ్ళకి ఇది మార్నింగ్ తీసుకోవాలి వీళ్ళు.
ఓకే,
ఎంటీ స్టమక్ తీసుకుంటే మంచి వర్కింగ్ ఉంది, బాగా పనిచేస్తుంది. చాలా మంది తగ్గింది అనమాట షుగర్. ఒక 2 యూనిట్లు మెడిసిన్ వాటర్లో 25 ml juice, 75 ml water కలుపుకొని పరగడుపు తాగాలి.
అంటే ఇది వాటర్లో మిక్స్ చేసుకొని తాగాలా, డైరెక్ట్ తాగొచ్చా?
అప్పుడు పరగడుపు మిస్ అయితే మధ్యాహ్నం, మధ్యాహ్నం మిస్ అయితే సాయంకాలం భోజనం ముందు గంట ముందు ఉండాలి.
ఈ జ్యూస్ మామూలుగా తీసుకోవడం కూడా డైరెక్ట్ తాగేయచ్చు, డైరెక్ట్ తాగేయచ్చు.
డైరెక్ట్ తాగేయచ్చు. ఇది మొత్తం మొత్తం తాగేయచ్చు. ఒక బాటిల్ సగం నుంచి ఒకటి తాగేయచ్చు, ఏం ప్రాబ్లం లేదు అది.
ఇది ఇంకా వెరైటీస్.
ఇది మల్బరీ జ్యూస్ ఇంకా ఇది పరిశోధనలో ఉంది. ఇది ఇప్పుడు 4 నెలలు అయింది చేసి. నెక్స్ట్ ఫ్యూచర్లో ఇది దీని మీద మనం ఫార్ములా చేసి పెట్టుకున్నాను. ఇది సక్సెస్ అయిపోతే ఇంకొక 6 నెలలు, ఇప్పుడు 3 మంత్స్ పైన అయింది. నెక్స్ట్ ఇయర్కి ఇవి మార్కెట్లోకి తేవాలని మల్బరీని.
ఇప్పుడు ఇది దీంట్లోనే జామ్ చేస్తారు,
ఇది నేరేడు పళ్ళు జామ్. ఇది దీంట్లో 50% షుగర్ యాడెడ్ అయి ఉంటుంది. వీటిలో లేదు, ఇవన్నీ జ్యూస్లో లేదు, న్యాచురల్. దీంట్లో ఓన్లీ షుగర్ మాత్రం యాడ్ అవుతుంది, సిట్రిక్ యాసిడ్ యాడ్ అవుతుంది. ఫుడ్ కలర్ కానీ ఫ్లేవర్స్ కానీ కెమికల్స్ కానీ లేవు దీంట్లో, న్యాచురల్ ఇది. షుగర్ మాత్రం యాడ్ అవుతుంది.
జామ్ కాబట్టి అది ఓకే.
ఇది జాము.
ఇవి ఇంకో రకం వెరైటీ
ఇది మ్యాంగో జామ్. ఇది పనస పళ్ళ జాము. ఇంకా కొన్ని తయారు చేస్తున్నాను, 1 వీక్లో అన్నీ రెడీ అయిపోతాయి. ఇది అయిన తర్వాత ఈ పౌడర్ కూడా 300 rupees KG, half KG 150 ఇది ప్యాకెట్ ఇట్లా అమ్ముతున్నాను. ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి మనకు
ప్యాకెట్.
ఈ డ్రై ఫ్రూట్స్ వచ్చేసి కేజీ 2.5 నుంచి 3,000 అమ్ముతున్నాను. ఇది 1 ఇయర్ వరకు స్టోరేజ్ చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే క్వాలిటీ అంతా బాగుంటుంది. మనం లో టెంపరేచర్లో ఎలక్ట్రికల్ డ్రైయర్లో, సోలార్ డ్రైయర్లో డ్రై చేసాము. లో టెంపరేచర్లో 21 అవర్స్ ఎలక్ట్రికల్ డ్రైయర్లో డ్రై అవుతుంది. దీంట్లో న్యూట్రియన్స్ ఏం పోకుండా, కలర్ ఏం పోకుండా న్యాచురల్గా ఉంటుంది అనమాట. ఇది దీంట్లో ఎలాంటి కెమికల్స్ ఏం లేదు. ఇది అందరికీ బాక్సులు ప్యాకింగ్ చేసేటప్పుడు వాళ్ళకి స్క్రిప్ట్ కూడా పంపుతాను, ఎలా వాడాలి ఏంటి, ఎలా స్టోరేజ్ చేసుకోవాలని. అన్ని ప్రతి ఐటెంలోన ఎక్కడ కెమికల్స్ లేవు కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా కూల్ ప్లేస్లో పెట్టుకోవాలి, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి నార్మల్ దాంట్లో.
ఇప్పుడు పేరు కూడా సింధు బెవరేజెస్.
పేరు వచ్చేసి సింధు బేవరేజెస్. ఇది ఫ్రూ బ్లెండ్స్ అని brand name. So food licence అన్ని తీసుకున్నాము, ఇంకా మార్కెటింగ్ చేస్తున్నాము అంతా. అన్ని రకాల జామ్స్ ఒక 10 డేస్లో రెడీ అయిపోతాయి.
అంటే దీంట్లో గ్యాస్ నింపుతారా?
న్యాచురల్ ఏం లేదు. ఇట్లా అన్ని బాక్సుల్లో వేసాము.
ఇప్పుడు ఓన్లీ జ్యూస్ నింపి మీరు సీల్ వేస్తారు అంతేనా?
అంతే అంతే, ఏమి లేదు, అంత న్యాచురల్, అంత న్యాచురలే.
దీంట్లో గ్యాస్ కానీ ఎక్స్ట్రా అడిటివ్స్ ఏమీ లేవు కదా?
ఫార్ములాని మనం ఫాలో కావాలి, ఫార్ములా అనేది మెయిన్. ఇది వాళ్ళు సిఎఫ్టీఆర్ ఇచ్చింది కాదు, ఇది మనం ఓన్గా చేస్తున్నాం అన్నమాట.
చాలా జాగ్రత్తగా బాటిల్ తయారు. ఇప్పుడు ఇది ప్లాస్టిక్ కూడా వస్తున్నాయి కదా ఎక్కువ ఇప్పుడు ఇది
జాగ్రత్తగా దీంట్లో స్టాండ్గా ఫంగస్ వస్తుంది. అన్ని బాటిల్స్ రకరకాలుగా ట్రై చేశాను, ఫైనల్ నాకు ఇది వచ్చింది. ఇవన్నీ స్టాక్
ఒకటి గాజు బాటిల్తోనే చేసుకోవాలని.
తీసుకో. బాటిల్స్ వాష్ చేసి
ఈ బాటిల్స్ ఇప్పుడు ఇక్కడ తెప్పిస్తాను.
ఒక బాక్స్లో 25 బాటిల్స్ వస్తాయి. ఇది 3000కి బయట ప్రాంతాలకు పంపుతున్నాను. ఇంకోటి చిన్న బాక్స్ ఉంది, 12 బాటిల్స్ ఉండే ప్యాకింగ్, అది 1600కు బయట ప్రాంతాలకు అంతా ప్రతి ఒక్క బస్ స్టాండ్కి 2 రాష్ట్రాల్లో కార్గో సర్వీస్ ద్వారా, ఆర్టీసీ కార్గో ద్వారా పంపుతున్నాను.
ఇవి వాడొద్దనా?
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.